ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాసం సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము ఐదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. పరమగీతము ఐదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుదాం. అతని నేత్రములు నదీ తీరములందుండు గువ్వల వలె కనబడుచున్నవి, అవి పాలతో కడగబడినట్టున్నవి, అవి చక్కగా తాచిన రత్నముల వలె ఉన్నవి. ప్రభు యొక్క నేత్రములు, దాని వర్ణన ఇక్కడ మనం చూస్తున్నాం. ప్రభు యొక్క నేత్రములు పాపమును చూడలేనంత పరిశుద్ధమైనవి. ఆయన పరిశుద్ధమైన నేత్రములు కలిగినవాడు. ప్రభు బిడ్డలమైనటువంటి మన చూపులు కూడా పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. ఆయన ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు. ముప్పై మూడో కీర్తనలో భక్తుడు అంటాడు, పదమూడవ వచనం చదివితే, యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు అంటాడు. ఆయన ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు. ఆయన దృష్టి నరులందరి మీద ఉందని మనం నేర్చుకుంటాం. ఆయన కనుదృష్టి తన భక్తులపై ఉందని మనం నేర్చుకుంటున్నాం. ఆయన కనుదృష్టి తన భక్తుల మీద ఉంది. ముప్పై నాలుగో కీర్తన పదిహేను వచనంలో భక్తులు అంటాడు, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి అంటాడు. ఆయన తన భక్తులను చూస్తాడు. ఆయన భక్తులను మరణం నుండి తప్పిస్తాడు. ఆయన భక్తుల వైపు ఆయన చూస్తున్నాడు. ప్రభు కన్నులు ఆయన బిడ్డల వైపు ఉన్నాయి. ప్రభు కన్నులు ఆయన బిడ్డల వైపు ఉన్నాయి. ప్రభు ఆయన శిష్యులను బేత్సయిదాకు వెళ్ళమని పడవల వారిని పంపించాడు. అయితే వారు వెళ్ళిన తర్వాత ఆ దోణిలో ఉండగా గాలి ఎదురై శిష్యులు బాధపడుతున్నారు. అలాంటి సమయంలో రాత్రి నాలుగో జామున ప్రభు కన్నులు ఆయన శిష్యులపై ఉన్నాయి. అందువల్ల రాత్రి నాలుగో జాములో ప్రభువే తన శిష్యులను సందర్శించాడు. వారి బాధలో నుండి ఆయన వారిని విడిపించాడు. కాబట్టి ఈ జీవితం అనే సముద్ర యాత్రలో మనం ఎదుర్కొనేటువంటి సమస్యలన్నిటిలో ప్రభు దృష్టి మనపై ఉంటుంది. ఆయన మనల్ని మర్చిపోయాడని మనం ఎప్పుడూ భావించకూడదు. తన శిష్యులను చూసిన ప్రభు మనల్ని కూడా చూస్తున్నాడు. తన శిష్యులకు సహాయం చేసిన ప్రభు మనకు కూడా సహాయం చేస్తాడు. మనకు కూడా సహాయం చేస్తాడు. పదమూడవ వచనాన్ని మనం చదివితే ఆయన చెక్కిళ్ల గురించి రాయబడింది. అతని చెక్కిళ్ళు పరిమళ పుష్ప పుష్పస్థానములు, సుగంధ వృక్షముల చేత శోభిల్లు ఉన్నత భూభాగములు. అతని పెదవులు పద్మముల వంటివి, ద్రవరూపక జటామాంసి వలె అవి పరిమళించు. ప్రభు చెక్కిళ్ళు ఎంతో శ్రేష్టమైనవి. ప్రభు చెక్కిళ్ళు ఎంతో శ్రేష్టమైనవి. విలాప వాక్యములో మూడో అధ్యాయం ముప్పై వచనం చదివితే, అతడు తన్ను కొట్టువాని తట్టు తన చెంపను త్రెప్పవలెను, అతడు నిందతో నింపబడవలెను. ఈ వచనంలో చెప్పబడినట్టు ప్రభు తనను కొట్టివారి తట్టు తన చెంపను త్రిప్పాడు.
తనను కొట్టువారి తట్టు ఆయన తన చెంపను తిప్పాడు. మీకా గ్రంథం ఐదవ అధ్యాయం ఒకటో వచనం. అయితే సమూహములుగా కూడుదాన, సమూహములుగా కూడుము, శత్రువులు మన పట్టణమును ముట్టడి వేయుచున్నారు. వారు ఇశ్రాయేలీయుల న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు. ఇశ్రాయేలీల న్యాయాధిపతి అయిన ప్రభువును కర్రతో చెంప మీద కొట్టారు. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం, మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం అరవై ఐదవ వచనం. కొందరు ఆయన మీద ఉమ్మి వేసి ఆయన ముఖమునకు ముసుగు వేసి ఆయనను గుద్దుచు ప్రవచింపమని ఆయనతో చెప్పసాగిరి. బంట్రౌతులను ఆయనను అరచేతులతో కొట్టి పట్టుకున్నారు. యోహాను సువార్త ఇరవై మూడు పద్దెనిమిది ఇరవై మూడు. అందుకు యేసు, నేను కాని మాట ఆడిన ఎడల ఆ కాని మాట ఏదో చెప్పుము, మంచి మాట ఆడిన ఎడల నన్ను ఎలా కొట్టుచున్నావని. కొట్టువారికి తన చెంపలను, పెరుకువారికి ఆయన గడ్డములను అప్పగించాడు. ఇప్పుడైతే ఆనంద తైలముతో అభిషేకించబడినటువంటి చెంపలు గలవాడై సువాసన వెదజల్లుచు అన్ని నామములకు పైనామముగా తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ప్రతిష్ఠిత తైలము సుగంధ వృక్షముల నుండి తయారు చేయబడిన తైలం ఆయన తల మీద పోయబడగా అది ఆయన చెక్కిళ్లపై కారి అక్కడ నుండి పరిమళిస్తూ ఉంది. ఇంకా మన భాగంలో మనం చూస్తే పదమూడవ వచనంలో, అతని పెదవులు పద్మముల వంటివి. పద్మములు ఎంత సౌందర్యంగా ఉంటాయో అంత సౌందర్యం కలవు. పద్మములు తెల్లగా ఉంటాయి. అంటే ఆయన పెదవులు పరిశుద్ధమైనవి.
ఆయన పెదవులు పరిశుద్ధమైనవి. యెషయా గ్రంథం యాభై అధ్యాయం నాలుగో వచనం చదివితే, అలసిన వానిని మాటల చేత ఓరడించు జ్ఞానం నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. అలసిన వానిని మాటల చేత ఊరడించే పెదవులు ప్రభు కలిగి ఉన్నాడు. ఆయన మాటలు శ్రేష్టమైనవి, నెమ్మదిని కలిగించేవి. కీర్తన నలభై ఐదులో మనం ఒక మాట చదువుతాం, నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది అని మనం చదువుతాం. కీర్తన నలభై ఐదు రెండులో ఆయన పెదవుల మీద దయారసము పోయబడినట్లు ఉన్నది. లూకాసువార్త నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం చూస్తే, అప్పుడు అందరూ ఆయనను గూర్చి సాక్ష్యం ఇచ్చుచు ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడ్డారు. ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు వాళ్ళు ఆశ్చర్యపడినట్టు మనం చూస్తాం. కాబట్టి ఆయన పెదవుల నుండి కృప మనకు కలుగుతా ఉంది. ఇంకా మన భాగంలో మనం చూస్తే పద్నాలుగో వచనం, అతని కరములు తర్షీషు రత్నభూషితములైన స్వర్ణ గోళముల వలె ఉన్నవి. అతని కాయము నీలరత్న ఖచ్చితమైన విచిత్రమగు దంతపు పనిగా కనబడుచున్నది. కరములు అంటే ప్రభు యొక్క చేతులు. ఆయన చేతులు మన పాపముల నిమిత్తం పొడవబడ్డాయి. ఆయన పునరుత్థానుడైన తర్వాత ఆయన చేతుల్లో మేకులు గురుతులు, ఆయన ప్రక్కలో బళ్ళెపు పోటు గుర్తు ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రభు చేతులు మహిమలో ఉన్నాయి. తర్షీషులో దొరికేటువంటి రత్నముల చేత అలంకరింపబడినట్లున్నాయి. అవి గోళపు ఆకారంలో ఉన్నాయి, అంటే గుండ్రంగా ఉన్నాయి. గుండ్రని స్థితి కౌగిలించుకొనుట అనే అర్థాన్ని ఇస్తుంది.
పాపులైన వారిని, ఆయన బిడ్డలను ఆయన కౌగిలించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన తన ప్రజలకు నిత్య జీవాన్ని దయచేశాడు. స్వర్ణ గోళముల వలె ఉన్న ఆయన చేతుల్లో నుండి మనలను ఎవ్వరూ అపహరించలేరు. ఆయన పరాక్రమ హస్తాలు ఆయన ప్రజలను కాపాడుతూ ఉంటాయి. ఇంకా పద్నాలుగు వచనంలోనే ఆయన అతని కాయము అని చదువుతున్నాం. కాయం అంటే శరీరం. శరీరము అనే మాటకు ఉదరము లేదా పొట్ట అని అర్థం ఉంది. మూల భాషలో అంతరింద్రియములకు ఇది సాదృశ్యం. మన దేవుని యొక్క అంతరింద్రియాలలో ప్రేమ, దయ, కృప నిలిచి ఉంటాయి. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటి ఇరవైలో దేవుని కరుణను మనం గమనిస్తాం. అందువల్ల దేవుడు ప్రేమ గలవాడని, కరుణ గలవాడని, కృప గలవాడని, దయగలవాడని మనకు అర్థమవుతా ఉంది. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో చూస్తే, ప్రభువు తన ప్రజల వైపు చూచి వారు కాపరి లేని గొర్రెల వలె చెదరి ఉన్నందున వారి మీద కనికరపడినట్లు మనం చదువుతాం. లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనె ద్రాక్షరసం పోయి పోసి అతని గాయములు కట్టినట్లు సమరయుడు ఆ దొంగల చేతికి చిక్కి కొట్టబడినటువంటి ఆ వ్యక్తిని పరామర్శించినట్లుగా మనం చూస్తాం. ప్రభు అతని మీద జాలిపడ్డాడు. ప్రభు కరుణించేవాడని, జాలి చూపేవాడని దేవుని వాక్యం మనలో దేవుని వాక్యంలో మనం నేర్చుకుంటున్నాం. ప్రభు సీయోనును కరుణిస్తాడు, దాని మీద దయ చూపుతాడని నూట రెండవ కీర్తనలో మనం చదువుతాం. ఇలాగున ప్రభులో ప్రేమ, జాలి, దయ, కృప, కనికరం ఇవన్నీ ఇమిడి ఉన్నాయి. ఇవన్నీ ఇమిడి ఉన్నాయి. ఇక్కడ పద్నాలుగో వచనంలో విచిత్రమగు దంతపు పనిగా కనబడతాం. దంతము మరణమునకు సాదృశ్యం. ఏనుగు చనిపోతే దంతం వస్తుంది. ఈ విధంగా ప్రభు యొక్క దేహము మరణించి సమాధి చేయబడిందని ఈ వచనం యొక్క భావం.
దంతము శ్రమలకు సాదృశ్యం. ఏనుగు బ్రతికుండగా దంతాన్ని తీసేస్తే అదెంతో బాధపడుతుంది. ఈ విధంగా క్రీస్తు ప్రభువారు మన కొరకు పొందిన బాధలను ఈ దంతము సూచిస్తూ ఉంది. పదిహేను వచనంలో ప్రభు యొక్క కాళ్ళు, అతని కాళ్ళు మేలిమి బంగారు మట్ల యందు నిలిపిన చలువరాతి స్తంభముల వలె ఉన్నారు. చలువరాతి స్తంభముతో పోల్చబడ్డాయి. చలువరాయి స్థిరత్వమునకు శక్తికి సూచన. అదేవిధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కాళ్ళు ఉన్నతమైన పరలోకంలో స్థిరంగా బలముగా నిలిచిపోయాయి. స్థిరంగా బలంగా నిలిచాయి. యెషయా గ్రంథం ముప్పై మూడు ఆరులో నీ కాలములో నియమింపబడినది స్థిరముగా ఉండును, రక్షణ బాహుళ్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును, యెహోవా భయము వారికి ఐశ్వర్యం. ఆయన స్థిరత్వము కలిగి ఉన్నాడు అని మనం నేర్చుకుంటాం. మానవుని యొక్క జీవితం అస్థిరమైనది. ఈ చలువరాతి స్తంభములు బంగారపు మట్ల యందు నిలిపినట్టు మనం చూస్తున్నాం. ఈ బంగారపు మట్లు దేవుని నీతిని తెలియజేస్తాం. ప్రభు యొక్క వైఖరి యెషయా గ్రంథంలో అందహీనంగా ఉంది. యాభై మూడో అధ్యాయంలో మనం చదువుతాం, ఆయన చూడనొల్లని వాడుగా ఉన్నాడు. నిర్గమకాండంలో సీనాయి పర్వతమైన పర్వతం మీద ఆయన కనిపించినప్పుడు ఆయన దహించు అగ్నిగా ఉన్నాడు. ఒకప్పుడు ఆయన చూడనొల్లని వాడుగా భయంకరుడుగా ఉన్నాడు. మరొకప్పుడు ఆయన దహించు అగ్నిగా ఉన్నాడు. కల్వరిలో ఆయన చూడనొల్లని వాడుగా ఉన్నాడు, స్వరూపమైన సొగసైన లేనివాడుగా. పునరుత్థానుడై ఆరోహణుడైన తర్వాత సమస్తమైన ఆధిపత్యం కంటే, అధికారం కంటే, శక్తి కంటే, ప్రభుత్వం కంటే ఆయన ఎంతో హెచ్చుగా హెచ్చించబడి పరలోకమందు ఆయన ఉన్నాడు. ప్రస్తుతం ఇది ఆయన యొక్క వైఖరి. ఆకాశ మండలములన్నిటికంటే మరి పైన ఆరోహణమైన వాడుగా కనిపిస్తూ ఉన్నాడు.
పరమందు ఆసీనుడై ఉన్నాడు. కెరూబుల మీద ఆసీనుడిగా ఉన్నాడు. ఉన్నతంగా హెచ్చించబడిన వాడుగా ఆయన ఉన్నాడు. ఇంకా మనం చూస్తే పదహారు వచనంలో ఆయన నోరు ఆయన నోరు అతి మధురం, అతడు అతికాంక్షణీయుడు. యెరూషలేము కుమార్తెలారా, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. ఆయన నోరు శ్రేష్టమైనది. ఈ లోకంలో ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన నోటితో తండ్రి చిత్తాన్ని మనకు బయలుపరిచాడు. ఆయన మధ్యవర్తిగా ఉండి తండ్రి విషయాలన్నీ మనకు తెలియజేశాడు. యోహాను సువార్త పదిహేను పదకొండులు అంటారు, మీ యందు నా సంతోషం ఉండవలనని, మీ సంతోషము పరిపూర్ణము కావాలనని ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను అంటాడు. యోహాను సువార్త పదిహేను పదిహేడులో నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేయుచున్నాను అంటున్నారు. కాబట్టి ప్రభు నోరు ఎంత శ్రేష్టమైనదో మనకు అర్థమవుతా ఉంది. పదిహేడవ అధ్యాయం యోహాను సువార్త ఏడవ ఏడవ వచనంలో ప్రభువు తండ్రిని ప్రార్థిస్తూ, నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను అని చెబుతారు. అదే అధ్యాయం పదిహేడో అధ్యాయం ఎనిమిదో వచనంలో నీవు నాకు అనుగ్రహించినవన్నీ వారికి తెలియజేశాను అని ప్రభు అంటున్నారు. దేవుని మాటలే ప్రభు మనకు తెలియజేశారు. అందువలన ఆయన నోరు ఎంతో శ్రేష్టమైనది. ఇటువంటి నోరు మనం కూడా కలిగి ఉండడం అది ఎంతో గొప్ప భాగ్యం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.